అందరికీ నమస్కారం అండి. పౌరీ స్వచ్ఛంద సేవా సొసైటీ సేవా కార్యక్రమాల భాగంగా ఇవాళ నెల్లూరు రూరల్ సౌత్ మోపు గ్రామం నందు ఒక నిరుపేద కుటుంబంలో ఒక వ్యక్తికి అనారోగ్యంతో బాధపడుతూ ఉన్నారు. సో ఈ యొక్క గ్రామానికి చెందిన మా సంస్థ సభ్యులు మోహన్ గారు మరియు వాళ్ళ మిత్ర బృందం కలిసి ఇవాళ పౌరీ స్వచ్ఛంద సేవా సొసైటీకి టీంకి తెలియజేశారు. సో వెంటనే స్పందించి ఈ యొక్క మా యొక్క వాట్సాప్ గ్రూప్ నందు తన యొక్క డీటెయిల్స్ పెట్టడం జరిగింది. ఆ గ్రూప్ నందు ప్రతి ఒక్కరూ వారికి తోచిన సహాయం ప్రతి ఒక్కరూ అందించారు. అదేవిధంగా మిత్రులు కావచ్చు, శ్రేయోభిలాషులు ప్రతి ఒక్కరూ వారికి తోచిన సహాయం అందించారు. ఇవాళ ఒక పదివేల రూపాయలు ఆర్థిక సహాయాన్ని అందజేయడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమానికి సహాయ సహకారం అందించిన ప్రతి ఒక్కరికి హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ ధన్యవాదాలు.
నిలబడు, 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 ఆ పక్క నిలబడు. సునీల్, ఆ పక్క నిలబడు.
వాళ్ళు చెప్పారు, మోహను వెంకయ్య వాళ్ళు చెప్పారు. బాబు ఆల్రెడీ మాకు బ్లడ్ క్యాంప్కి కూడా వచ్చాడు. సో బ్లడ్ క్యాంప్ స్వచ్ఛందంగా వచ్చి చేశారు. మోహన్ పిలిస్తే వచ్చాడు. మా అబ్బాయి చేసిన మంచిది కోసం ఈరోజు మేము కూడా మాకు బ్లడ్ క్యాంప్ వచ్చారని ఒక పదివేల రూపాయలు మా గ్రూప్ వారి తరఫున మీకు ఇస్తున్నాము. ఇంకొకటి కూడా పెడతాము.
ఫోటో.
రా ఇంకా.
నిలబడు.